ఇది ఆశలు రేపే లోకం, అది ఆశలు చేసే లోకం. స్వార్థం మరిగిన మనుషులారా, సాగదు సాగదు మీ మోసం, సాగదు సాగదు మీ మోసం. ఇది ఆశలు రేపే లోకం, అది ఆశలు చేసే లోకం. స్వార్థం మరిగిన మనుషులారా, సాగదు సాగదు మీ మోసం, సాగదు సాగదు మీ మోసం.
తెలుగు సాహిత్యంలో అతినవ్య కవిత్వ ధోరణులకు శ్రీకారం చుట్టిన ప్రయోగవాది, సామ్యవాది, అభ్యుదయవాది ఆరుద్ర. ప్రగతిశీల దృక్పథంతో శ్రీశ్రీ తరువాత అంత ప్రబలంగా రచనలు చేసిన రెండవ తరం కవి ఆరుద్ర. సాహిత్య జగత్తులోకి ఆరుద్ర అడుగుపెట్టిన తరువాత శబ్దాలకు గొప్ప జిలుగు, స్ఫురణ, ప్రాముఖ్యత వచ్చాయని, ఆ పదప్రయోగ వైచిత్రి ఎంతో గొప్పదని శ్రీరంగం నారాయణ బాబు ప్రశంసించారు. ఆరుద్ర అసలు పేరు భాగవతుల సదాశివశంకర శాస్త్రి. 1925 ఆగస్టు 31న విశాఖపట్టణంలో జన్మించారు. ఆరుద్ర శ్రీశ్రీకి మేనల్లుడవుతారు. కమ్యూనిస్టు భావజాలం కలిగిన ఆరుద్ర విద్యాభ్యాసం అనంతరం ఆనందవాణి వంటి పత్రికలతో పాటు పలు సంస్థల్లో ఉద్యోగాలు చేశారు. త్వమేవాహం, సినీవాలి, కూనలమ్మ పదాలు, ఇంటింటి పద్యాలు, గాయాలు గేయాలు, పైలా పచ్చీసు, కొండగాలి తిరిగింది, సమగ్రాంధ్ర సాహిత్యం, వేమన్న వాదం వంటి రచనలు చేశారు. శ్రీశ్రీతో కలిసి రుక్కుటేశ్వర శతకం, శ్రీశ్రీ వరదలతో కలిసి సాహిత్యోపనిషత్, మేమే అన్న రచనలు చేసి పేరొందారు. త్వమేవాహంలో సమకాలీన సమస్యను తీసుకొని మార్క్సిస్టు దృక్పథం, టెక్నిక్ శిల్పానికి ప్రాధాన్యతనిస్తూ రచన చేశారు. టెక్నిక్ లేని కవిత్వాన్ని నేను ఊహించలేను అన్నారు ఆరుద్ర. దాశరథి, సినారే వంటి ఎందరో గొప్ప కవులు ఆరుద్ర సాహిత్యాన్ని విశిష్టమైన కోణాలలో ఆవిష్కరించి విశ్లేషించారు.
చెరిషించి, పెరిషించి వంటి కొత్త పదాలను ఆరుద్ర ప్రయోగించారు. చిరంజీవి మానవునకు అన్న ఆరుద్ర రచనా భాగం అద్భుతంగా ఉంటుంది. సినీవాలి, కూనలమ్మ పదాలు ఆయనకు ఎంతో పేరు తెచ్చాయి. కవిత కోసం నేను పుట్టాను, కాంతి కోసం కలం పట్టాను అన్న ఆరుద్ర 1998 జూన్ 4న ఈ లోకాన్ని విడిచి వెళ్ళారు.